ఆయనకి కామమన్న మాట అన్వయమే కాలేదు. ఆయన జీవితం మొత్తం మీద ఆయనకి కామస్పర్శ లేదు. అసలు అదేమిటి, అలా ఎవరుంటారు, అది ఎట్లా సాధ్యం అవుతుంది? కాబట్టి అటువంటి పరమాద్భుతమైనటువంటి వ్యక్తి ఆయనకి కదా, మరి అటువంటి వ్యక్తి కదా, అటువంటి కారణజన్ముడు కదా, ఆయనకి కదా సంసారంలో మళ్ళీ మళ్ళీ పడకుండా, మళ్ళీ పుట్టకుండా, మళ్ళీ చావకుండా ఏ రాగద్వేషములను తొలగించుకోవాలో వాటి గురించి చెప్పే అధికారం ఎవరికి ఉంటుంది? ఆయనకే ఉంటుంది. ఆయన చెప్పినవి చెప్పుకోవడమే మనందరికీ కూడా ఉద్ధారకములు. కాబట్టి అది జ్ఞాపకానికి తెచ్చుకుని ఆ గురు వైభవాన్ని కీర్తిస్తున్నారు వివేకానంద స్వామి. లక్ష్మీనారాయణ వేదాంతి అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఓ రోజున ramakrishnaparamahamsa పడుకునే గదిలోకి వచ్చారు. వచ్చి చూస్తే ఆ పక్క మీద వేసి ఉన్నటువంటి వస్త్రం చాలా మలినంగా ఉంది. ఆయన చూసి అన్నారు, మీరు ఏమి పట్టించుకోరు, మీరు పడుకునే గదిలో ఆ దుప్పటి చూడండి ఎలా ఉందో, నేను ఒక 10,000 రూపాయలు ఇస్తాను, మీరు దీన్ని తీసుకెళ్ళి ఒక శాశ్వత నిధి కింద జమ చేయండి. ప్రతీ నెల ద్రవ్య సంస్థ మీకు కొంత వడ్డీ ఇస్తుంది. ఆ వడ్డీతో మీరు మంచి దుప్పట్లు అవి కొనుక్కొని, ఆ రోజుల్లో 10,000, ramakrishnaparamahamsa జీతం 6 రూపాయలు, కాళికాదేవి దేవాలయంలో అర్చకత్వం చేసినందుకు 10,000 ఇస్తానన్నాడు ఆయన. దాని మీద వచ్చే వడ్డీతో చక్కగా మీ గది అంతా శుభ్రంగా ఉంచుకోండి, మంచి దుప్పట్లు కొనుక్కోండి, హాయిగా సంతోషంగా బ్రతకండి అన్నాడు. ఆ మాట వినగానే ramakrishnaparamahamsa స్పృహ తప్పి కింద పడిపోయారు. ఇంకోడైతే రసీదు పుస్తకం పట్టరండి అంటాడు. ఆయన 10,000 ఇస్తాను, మీరు సుఖంగా ఉండండి అన్నాడు. ఆ మాట పూర్తయింది, ఆయన స్పృహ తప్పి కింద పడిపోయారు. ఆయనకి భయం వేసేసింది, డబ్బు ఇస్తారా, 10,000 డబ్బు తీసుకోనా అని స్పృహ తప్పి పడిపోయారు ఆయన. ఏదో నీళ్లు కొట్టారు, ఉపచారం చేశారు, ఆయన లేచారు. లేచిన తర్వాత ఆ లక్ష్మీనారాయణ వేదాంతి తెల్లబోయాడు. కానీ ఆయన చాలా గడుసువాడు. ఆయన చూద్దాం ఎలా అయినా ఇవ్వాలి, పాపం ఆయన ఏదో ఆ గురువుగారిని సంతోషపెట్టాలని ఆయన తాపత్రయం. ఆయన అన్నాడు, పోన్లేండి, ఎందుకు అలా పడిపోయారన్నాడు. నీకు ఇంకా అర్థం కాలేదా, నాకు డబ్బు పేరు చెప్తే భయం, నాకొద్దు. ఇంకెప్పుడైనా ఇలాంటి ప్రసక్తి తీసుకొచ్చేటట్టయితే నువ్వు అసలు ఈ ప్రాంగణానికి రాకు, నాకు కనపడకన్నారు.